సాక్షి టీవీలో చాలా దుబ్బాసలు అదే కాకుండా మా మహిళల పట్ల చాలా దారుణాతి దారుణంగా మాట్లాడారండి అండి వేషలుగా చిత్రీకరించారు మమ్మల్ని దాన్ని మేము చాలా దారుణంగా ఖండిస్తూ సాక్షి టీవీని ఆ రాజుగారిని వెంటనే అరెస్ట్ చేసి మాకు వాళ్ళ క్షమాపణ చెప్పాలి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి మా దృష్టి ప్రజలు నమ్మకలు మహిళలను అమ్మనుకరిస్తూ ఒక నాయకుడు అంటే ఒక ఛానల్ని అడ్డం పెట్టుకుని ఒక పెద్ద వ్యక్తులై ఉండి వాళ్ళే విధంగా ప్రవర్తించి ఈ కృష్ణం రాజు అన్న వ్యక్తి గానీ తొమ్మిదేని శ్రీనివాస్ అన్న వ్యక్తులు గానీ వీళ్ళిద్దరూ కూడా పబ్లిక్ గా ఒక మీడియాను అడ్డం పెట్టుకుని మమ్మల్ని అందరినీ కూడా మహిళలందరినీ కూడా అవమానకరంగా మాట్లాడుతూ ఎంతవరకు సంబంధించిన అండి రాజధాని అండం అనేది మాత్రం కూడా చాలా రాష్ట్ర పరిపాలించారు కదా ఐదు పరిపాల ఐదు సంవత్సరాలు పరిపాలించా ఇక్కడ ఏసీల రాజు ఉన్నదా ఉన్నదని తెలియదా ఏసీ వాళ్ళ ఇంట్లో కూడా ఆడవాళ్ళు కదా ఆడలున్నారు గౌరవంగా చంద్రబాబు నాయుడు గారు మర్యాద పూర్వకంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళంటే ప్రతి ఒక్కనే ఆడవారిని గౌరవించే మంచి మర్యాద లేకపోతే ఒక పద్ధతి ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అలాంటి పరిపాలన మేమందరూ ఉంటూ మమ్మల్ని ఇలాంటి మాటలు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ ఛానల్కి విలువలు లేని సాక్షి మనస్సాక్షి లేని ఛానల్ వయసు పెరిగిందే గానీ ఎక్కడో ఏ విధంగా మాట్లాడని సంస్కార హీనులున్నా ఈ ఛానల్స్ చూస్తే ఈ రోజు సభ్య సమాజం సిగ్గుపడుతున్న పరిస్థితి అమరావతి రాజధాని అనేది రాష్ట్ర ప్రజలందరికీ సంబంధించిందే కానీ ఏ ఒక్క రాజకీయ రాజకీయ పార్టీకి సంబంధించింది కాదు ఈ రోజున ఒక అమరావతి రాజధాని అంటే మీరు అధికారంలో ఉన్న మూడు సంవత్సరాలు ఐదేళ్ళు కూడా ఒక రాజధాని కట్టించలేదు కదా మూడు రాజధానులు కట్టిస్తామని చెప్పి ప్రజలను మభ్యపెట్టారు మీరు చేసిన అభివృద్ధి లేదు రాష్ట్ర ప్రజలకు ఉపకారము లేదు అంటే మీ ప్రభుత్వంలో మీ వైసీపీ ప్రభుత్వంలో మహిళల్ని గౌరవించే సంప్రదాయం అనేది ఎంత ఎంత మాత్రం లేదు అంటే అసెంబ్లీ సాక్షిగా భువనేశ్వరి గారిని నోటికొచ్చినట్టు మాటలు మాట్లాడినప్పుడు కూడా మేము తలంచుకొని మాట్లాడకుండా ఉన్నామే కానీ ఎవరిని కూడా ఒక మాట మాట్లాడలేదు విధంగా రాష్ట్రంలో మహిళలందరినీ కూడా అవమానపరిచారు మీకు ఒక తల్లి మీద గౌరవం లేదు ఒక చెల్లి మీద గౌరవం లేదు మహిళల పట్ల ఎటువంటి గౌరవాభిమానాలు కూడా మీకు ఎవరికీ కూడా లేదు రోజు ఒక ఛానల్ అడ్డం పెట్టుకుని కృష్ణరాజు కొమ్మినేని శ్రీనివాస్ అనే వ్యక్తులు ఈరోజు అమరావతి దేవతల రాజధాని కాదు వేస్యల రాజధాని అని చెప్పేసి మాట్లాడుతున్న మీరు మనిషి పుట్టుకు పుట్టారా అని చెప్పేసి ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా అడుగుతున్నాము ఏం అభివృద్ధి చేశారని రాష్ట్రాన్ని అధోగతిపాలు చేసి మాకు ఒక ఛాన్స్ అంటూ వచ్చి ఈ రోజున సభ్య సమాజం తలదించుకునే విధంగా మహిళలు పేరె మాట్లాడలేనంత నీచాతి నీచంగా మాట్లాడారు అంటే మీ నాయకుడు ఉండే లక్షణాలన్నీ కూడా మీ అందరికీ కూడా ఆపాదిస్తున్నాయి మీకు అసలు భయం అనేది లేదు అసలు మీరు ప్రజా జీవితంలో ఉండడానికి కూడా మీకు అర్హులు కారు ఎందువల్లంటే ఈరోజు మీరు అన్న ఈ వేసి్య రాజధాని అమరావతి అన్న కారణంగా ఈ రోజు రాష్ట్రంలో యావత్ మహిళా ప్రజానీకం కూడా అట్ని జ్వాలలుగా మూడో నేత్రం తేరుస్తూ ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా వీధుల్లోకి రావడం జరుగుతుంది ఈరోజు పాలకొల్ నియోజకవర్గంలో కూడా మహిళలందరం కూడా మరి ఎస్ఐ గారికి ఈ రోజున వచ్చి తెలుగు మహిళలందరం అందరం కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఈ కృష్ణరాజుని కొమ్మినేని శ్రీనివాస్ని ఇద్దరిని కూడా తక్షణమే వాళ్ళిద్దరికి శిక్ష పడాలి ఇక్కడ చూస్తూ ఊరుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఒక విషయం మనం చేబ్రోల్ కిరణ్ అనే తెలుగుదేశం పార్ తెలుగుదేశం పార్టీ కార్యకర్త రెడ్డి గారిని ఒక తిట్టు తిడితే వెంటనే చంద్రబాబు నాయుడు గారు వారించి అతను అరెస్ట్ చేసి ఇటువంటి పనులు చేయకుని యువకుడివి నీ భవిష్యత్తు బాడైపోతుందని చెప్పేసి అనేసి ఆయన సరిదిద్దిన పరిస్థితులు చూసాం ఈ రోజు మీ వైసీపీ ప్రభుత్వం మీకు అధికారం ఇచ్చింది తిట్టడానికే మీకు స్క్రిప్ట్లు చదువుతారు అంటే ఎవరో రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడాలన్నా కూడా మీకు స్క్రిప్ట్లే కావాలి అదే కనుక ఒక రాజకీయ నేతలు తిట్టడానికి వారి వ్యక్తిగత జీవితాలు మాట్లాడటానికి రోజు మహిళల పట్ల మాట్లాడడానికి మీకు ఏ స్క్రిప్ట్ అక్కడ నోడి చివరినే మా మీకు పొదునైన మాటలు ఉంటాయి అత్యంత జుగుప్సాగరమైన మాటలు ఉంటాయి ఇటువంటి పరిస్థితులు మేము అందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము ఈ విషయం పట్ల ఈ రోజున పాలకొల నియోజకవర్గ వర్గం నుంచి వచ్చిన మహిళలందరం కూడా మేము ఈ రోజున ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దీని మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి సాక్షి ఛానల్ని ముందర చేయాలి ఈ వ్యవస్థ అనేది ఉండకూడదు ఇది అత్యంత ప్రమాదకరమైన ఛానల్ అని చెప్పి మీ అందరం తెలియజేస్తాం